Letter M stands for money and money management. ఎంకి సంఖ్యాబలం నాలుగు, నాలుగంటే కుబేర సంఖ్య. కొన్ని పేర్లు చెప్తాను: మోహన్ బాబు, మోహన్ లాల్, మమ్మూటి, మణిశర్మ, ముఖేష్ అంబానీ గంటకు తొంభై కోట్లు, మురళీమోహన్ జయబేరి, సో మొహమ్మద్ సిరాజ్, మొహమ్మద్ షమీ, మమతా బెనర్జీ, మహేష్ బాబు, వీళ్ళు ఒక list. Companies M R F, Monaco, McDonald's, Maruti Suzuki, M G, Mangalya, Mugdha, Maa T V, Mercedes, Mahindra, Microsoft, Metro, Mankind, Muthoot Finance, Malabar Gold. చెప్పుకుంటా పోతే ఎంతో తరగవు. ఎం స్టాండ్స్ ఫర్ మనీ అండి. సో మీరు లెటర్ ఎంతో ఉండేవాళ్ళు కష్టపడగలరు, మంచి హృదయము, దాన ధర్మాలు, అండ్ ఎప్పుడు డబ్బులో ఉండేవాడు ఎం. మీరు ఎంలో ఉండి డబ్బు లేదు, ఆరోగ్యం లేదు, భార్యాభర్తల మధ్య సఖ్యత లేదు అంటే మీరు నమ్మి పెట్టుకుని ఆ పేరు ఇంకొకరికి బాగుండొచ్చు, మీ పుట్టుక ప్రకారం బాగుందా లేదా ఇది తెలుసుకోండి. సో మీ full name, calling name, date of birth, నా నంబర్ రాసుకోండి: double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine eight. లేదా స్క్రీన్లో కనిపించే ఏ నంబర్ కన్నా ఒక నంబర్కే పెట్టండి, అన్ని నంబర్లకు పెట్టకండి, ఇది దోషాలను ఇస్తుంది. పేరు బాగుంటే అదృష్టవంతులు, పేరు బాగాలేదు వెంటనే నా అపాయింట్మెంట్ తీసుకోండి. God bless you all.